Praise the Lord. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు మనందరికీ పండగ, అవునా కదండి? మన కుటుంబంలో పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే అది మన కుటుంబం వరకు, మన బంధువుల వరకే ఉంటుంది. కానీ యేసు పుట్టుక కూడా ప్రపంచానికి, లోకానికి, సర్వ శరీరులు కూడా చేసుకునేటటువంటి పండగ. ఆయన పుట్టుకలో పండుగ, ఆయన మరణములో పండగ, ఆయన తిరిగి విజయం పొందుకోవడంలో కూడా పండగే. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ఈ యొక్క మాట ఏంటంటే, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. ఏమండి, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరంట. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా? ఏమండి, సర్వలోకానికి దేవుడు, లోకమందున సకల రాజ్యాలకి దేవుడు, సర్వ శరీరులకు కూడా దేవుడు. ఎవరి పుట్టినరోజులు కూడా సర్వలోకము పండగ చేసుకోదండి. యేసు పుట్టుకనే సర్వ శరీరులు పండుగగా చేసుకుంటారు, సకల రాజ్యాలు పండుగగా చేసుకుంటారు. ఆయన పుట్టుకని పండుగగా చేసుకోవడానికి గల కారణం వాక్యం సెలవిస్తా ఉంది కదా. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అద్వితీయ కుమారుడిగా పుట్టినటువంటి కుమారుని యందు ఎవరైతే విశ్వాసము కలిగి విశ్వసిస్తూ ఉంటారో ఆయన వారిని నశింపక నిత్య జీవము పొందినట్లుగా కుమారుని మన కొరకు ఆయన అనుగ్రహించి ఉన్నాడు. అందుకండి పండగ. సర్వలోకము, సకల రాజ్యాలు పండగ ఎందుకు చేసుకుంటున్నాయంటే, నశించిపోతున్నటువంటి నీ నా మన అందరి జీవితాలని రక్షించడానికి రక్షకుడుగా యేసుగా ఆయన జన్మించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏ మానవుడు కావచ్చు, దేవతలు అనిపిస్తున్నటువంటి వారు కావచ్చు, దేవుళ్ళు అంటున్నటువంటి వారు కావచ్చు, ఎవ్వరు కూడా వారి యొక్క జన్మదినమును ఇలాగున చేసుకోరు. యేసు యొక్క జన్మదినము సకల రాజ్యాలకి ప్రత్యేకమైనది, సర్వ శరీరులకి ప్రత్యేకమైనది, సర్వలోకమునకు ప్రత్యేకమైనది. ఎందుకో తెలుసా? ఆయన నశించిపోతున్నటువంటి వారిని నశించిపోకుండా నిత్య జీవములోనికి వెళ్ళుటకు ఆయన మార్గము చూపడానికి వచ్చి ఉన్నాడు. అందుకు మనమందరము పండగ చేసుకుంటూ ఉన్నాం. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఒక భక్తుడు అంటూ ఉన్నాడు, జ్ఞానులు వెళ్ళి ఆయనను ఆరాధించారు. ఆ యొక్క మన గొల్లల కాపర్లు కూడా అక్కడికి వెళ్ళి ఆయనని మహిమపరిచారు. ఆ రీతిగా భక్తులు కూడా దేవుని దగ్గరికి వెళ్ళి ఆరాధన చేస్తూ ఉన్నారు. ఏమిటంట అది? దేవుని బిడ్డలారా, మమ్మల్ని రక్షించుటకు, మమ్మల్ని నరకములో నుండి తప్పించుటకు, మీతో పాటు మేము నివాసము చేయుటకు, అయ్యా, మా గురించి నీవు మానవ రూపము ధరించుకొని వచ్చి ఉన్నావా? రాజు అయిన నీవు దాసుడుగా వచ్చి ఉన్నావా? మా యొక్క దారిద్ర్యమును తీసివేయడానికి దరిద్రుడిగా నీవు వచ్చినావా అని చెప్పి ఆయన బిడ్డలుగా ఉన్నటువంటి వారు ఆయనని ఆరాధిస్తూ ఉన్నారు. అందుకే ఒక భక్తుడు అంటాడు ఆరాధించుకుంటూ చక్కని మాట. దేవుని బిడ్డలారా, సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనము, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. ఎంత చక్కని మాట అండి. ఈరోజు ఆ మాట నీవు కూడా దేవుని సన్నిధానానికి వెళ్ళి ఆయన ఆరాధించి, మహిమపరిచి, ఘనపరిచి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఈ మాట మీరు ఆయన సన్నిధానములో మీరు అన్నట్లయితే ఆయన మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.